దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. దేవుని బిడ్డలారా, సత్రములో యేసుకు స్థలము లేదంట. లేకపోవడము వలన పొత్తి గుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. యేసు జన్మించినాడు. ఆయన పుట్టుక దినమును మనము ప్రతి సంవత్సరము కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, యేసు పుట్టినప్పుడు సత్రములో స్థలము లేనందున అతనినంట పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉన్నాడట. అయితే యేసు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? మనుష్య కుమారుడు తల వాల్చుకొనుటకు స్థలము లేదని. దేవుని బిడ్డలారా, యేసు పుట్టినప్పుడు సత్రములో స్థలము లేనందున పశుల తొట్టిలో ఆయనని పరుండబెట్టి ఉన్నారు. ఆనాడు పశువుల తొట్టి ఆయన పరుండబెట్టుకోవడానికి లేక ఆయనను ఉంచడానికి ఆ స్థలము దొరికింది. యేసు ఈరోజు అంటున్నాడు, మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకు స్థలము లేదని అతనితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు నీ ఇంటిలో, నీవు నివాసము చేస్తున్న నీ ఇంటిలో ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. సత్రములో స్థలము లేదంట, పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. నీ ఇంటిలో స్థలం ఉన్నట్లయితే ఆయన నీ ఇంటిలో ఉంటాడు. దేవుని బిడ్డలారా, నీ హృదయం అనే ఇంటిలో ఉంటాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 2వ వచనము, నీ గుడారపు స్థలమును విశాలపరచుము.
నీ హృదయం అనేటటువంటి స్థలమును, నీ హృదయం అనేటువంటి గుడారపు స్థలమును నువ్వు విశాలపరచు. ఏ కోరికల చేత, ఏ ఆశల చేత, ఏ తలంపుల చేత, ఏ మాటల చేత నీ హృదయము నిండుకొని యేసుకు స్థలము లేదేమో, వాటన్నిటిని తీసివేసి యేసు నీ హృదయంలో ఉండడానికి నీ హృదయం అనే గుడారపు యొక్క స్థలమును విశాలపరచు. ఆయన వాక్యం సెలవిస్తా ఉంది కదా, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. దేవుడు నీతో సహవాసం కోరుకుంటూ ఉన్నాడు. ఆ రోజు యేసు పుట్టినప్పుడు సత్రంలో స్థలము లేకుండడం వలన పశువుల తొట్టిలో అతన్ని పరుండబెట్టి ఉన్నాడు. అందుకే యేసు అంటూ ఉన్నాడు, మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకు స్థలము లేదు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీ గుడారము నీ హృదయములో ఉండాలని నీ హృదయం అనే తలుపును తట్టుచున్నాడు. ఆయన స్వరమును విని నీవు తలుపు తీసిన ఎడల ఆయన నీ ఇంట్లోనికి వస్తాడు, నీతో నివాసము చేస్తాడు, నీతో సహవాసము చేస్తాడు, నీతో భోజనము చేస్తాడట. దేవుని బిడ్డలారా, ఏ ఇంటిలో యేసు ఉంటాడో ఆ ఇంటిలో ఆనందము, ఏ ఇంటిలో యేసు ఉంటాడో ఆ ఇంటిలో సమృద్ధి, ఏ ఇంటిలో యేసు ఉంటాడో ఆ ఇంటిలో దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీ హృదయం అనే తలుపును తట్టుచున్నాడు, నీ ఇంటిలోనికి రావాలని. స్థలం ఇవ్వగలుగుతావా? నీవు స్థలం ఇచ్చినట్లయితే దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కుడివైపునకును ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేస్తాడట ఆయన. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు. ఎంత గొప్ప వాక్యము దేవుడు ఈరోజు నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. నీ హృదయంలో ఏమి ఉన్నాయో వాటన్నిటిని తీసివేసి నువ్వు యేసుకు చోటిచ్చినట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.